ఇంతలో అందరి మధ్యలో నుంచి హఠాత్తుగా ఒక లేడీ లేచి నిలబడి 2,50,00,000 అని అంది. దాంతో ఇక అక్కడున్న వాళ్ళంతా ఆ నెక్లెస్పై ఆశలు వదిలేసుకున్నారు. వాళ్ళందరూ ఎంత ధనవంతులైనా ఒక నెక్లెస్ కోసం 2 కోట్లు ఖర్చు చేయడం వేస్ట్ అనే అభిప్రాయంలో ఉన్నారు. అదంతా చూసి విరాట్ టెన్షన్ పడిపోయాడు. కానీ కాసేపటి క్రితమే అందరి ముందు శ్రావ్యకు ఆ నెక్లెస్ కొనిపెడతానని ప్రగల్భాలు పలికాడు. కానీ ఇప్పుడు కొనకపోతే తన పరువు పోతుందని అనుకున్న విరాట్ ఇష్టం లేకపోయినా రేటు పెంచడానికి పైకి లేవబోయాడు. అది గమనించిన శ్రావ్య, విరాట్, ఇక నెక్లెస్ గురించి మర్చిపో, నాకది వద్దు. నిజం చెప్పాలంటే ఆ నెక్లెస్కి అంత డబ్బు ఖర్చు చేయడం తెలివైన పని కాదు అని అంది. ఆ మాటకు విరాట్ లోలోపలే ఆనందపడుతూ, హమ్మయ్యా, నాకు 3 కోట్లు మిగిలించావు అని అనుకున్నాడు. కాని ఆ ఫీలింగ్ని బయట కనిపించనివ్వకుండా, సరే తెలివైన పని కాదని నువ్వే చెప్తున్నావు కదా, అయితే నేను దాన్ని కొనన్లే అని అన్నాడు. అది చూసి సాగర్ చిన్నగా నవ్వాడు. నిజానికి శ్రావ్య కోసం విరాట్ ఆ నెక్లెస్ కొనడానికి సిద్ధపడతాడని అనుకున్నాడు సాగర్. కాని చివరికి అతను డబ్బుకే ఇంపార్టెన్స్ ఇవ్వడం చూసి అతని దగ్గర కేవలం డబ్బుందన్న అహంకారం తప్ప ఇంకే మంచి లక్షణం లేదని గ్రహించాడు. సాగర్ నవ్వును చూసిన విరాట్ కోపంగా, ఎందుకలా నవ్వుతున్నావు? నువ్వు నిజంగా అంత గొప్పవాడివే అయితే శ్రావ్యకు 3 కోట్లు పెట్టి ఆ నెక్లెస్ కొనివ్వు అని అన్నాడు. ఆ మాట వినగానే శ్రావ్య చిరాగ్గా ముఖం చిట్లించి, నిజానికి విరాట్ తన కోసం వేలంపాట మొదలు పెట్టగానే ఆమెకు సంతోషంగా అనిపించింది. కాని అతను పదే పదే సాగర్ను ఎగతాళి చేస్తూ మాట్లాడుతూ ఉండడంతో ఆమెకు కోపం వచ్చింది. సాగర్ నిజంగానే ఇల్లరికపు అల్లుడనే మాట నిజమే. కాని ఏదైనా ఆపదలు వస్తే మాత్రం అతను ఎదురు నిలిచి నిలబడతాడు. సాగర్లో ఉన్న ఆ లక్షణం ఆమెకు బాగా నచ్చింది. అందుకే ఆమె విరాట్ వైపు కోపంగా చూసి, విరాట్, నువ్వు సైలెంట్గా ఉండాలనుకుంటే ఇక్కడే కూర్చో, లేదంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు. నువ్వు ఏ మాట పడితే ఆ మాట మాట్లాడితే ఇక్కడ ఎవరూ చూస్తూ కూర్చోరు అని హెచ్చరించినట్లుగా అంది. దాంతో విరాట్ వెంటనే, సరే సరే, నువ్వు కోపం తెచ్చుకోకు, నేనింకేం మాట్లాడనులే అని సైలెంట్గా కూర్చున్నాడు. అప్పటికే డ్రీమ్ లవర్ నెక్లెస్ ధర 3,60,00,000కు పెరిగింది. అప్పుడు సాగర్ తన సెక్రటరీ జాస్మిన్కు ఒక మెసేజ్ పంపించాడు. అదే సమయంలో హోస్ట్ మాట్లాడుతూ, ప్రతిష్టాత్మకమైన డ్రీమ్ లవర్ నెక్లెస్ ధర 3,60,00,000 ఒకటోసారి అని అనౌన్స్ చేశాడు. అందరూ పిన్ డ్రాప్ సైలెంట్గా ఆ నెక్లెస్ వైపే చూస్తూ కూర్చున్నారు. 3,60,00,000 రెండోసారి అని హోస్ట్ అనౌన్స్ చేయగానే అప్పుడు సెక్రటరీ జాస్మిన్ హఠాత్తుగా లేచి 4 కోట్లు అని కూల్గా చెప్పింది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీల్చుకున్నారు. 4 కోట్ల? ఇది నిజంగా చాలా ఎక్కువ రేట్. 4 కోట్లు ఉంటే ఇలాంటి నెక్లెస్లు 4 కొనొచ్చు అని గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు. విరాట్ కూడా ఆ రేట్ విని షాక్ అవుతూ, నిజంగా ఈ స్వప్నలో గ్రూప్ వాళ్ళ సీఈఓ ఎవరో కాని డబ్బున్న మూర్ఖుడిలా ఉన్నారు, అనవసరంగా 4 కోట్లు ఖర్చు పెడుతున్నాడు అని తనలో తానే గొనుక్కున్నాడు. స్వప్నలో గ్రూప్ తరపున నిలబడి వేలంపాట పాడుతున్నది సెక్రటరీ జాస్మిన్ అని అక్కడున్న అందరికీ తెలుసు. ఆ సీఈఓ ఎక్కువగా బయటకు కనిపించడని అప్పటికే బిజినెస్ ఫీల్డ్లో బాగా ప్రచారం ఉండడం వల్ల జాస్మిన్ వేలంపాట పాడడం అక్కడి వాళ్లకు కొత్తగా అనిపించలేదు. అందుకే స్వప్నలో గ్రూప్తో పోటీ పడుతూ ఇంకెవరూ ఆ నెక్లెస్కు రేటు పెంచడానికి సాహసం చేయలేదు. అప్పుడు హోస్ట్ ఆనందంగా, డ్రీమ్ లవర్ నెక్లెస్ చివరి ధర 4 కోట్లు, ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అంటూ 3 సార్లు అనౌన్స్ చేశాడు. చివరి వరకు ఇంకెవరూ రేటు పెంచకపోవడంతో, జాస్మిన్ గారు, మీరు సక్సెస్ఫుల్గా బిడ్డింగ్ చేసినందుకు కంగ్రాచులేషన్స్, 4 కోట్లకు ఈ డ్రీమ్ లవర్ నెక్లెస్ మీ సొంతమైంది అని చెప్పాడు. దాంతో అక్కడున్న వాళ్ళంతా పెద్దగా చప్పట్లు కొట్టి ఆమెను అభినందించారు. శ్రావ్యముఖం నిరాశతో నిండిపోయింది. ఇక జీవితంలో ఎప్పటికీ డ్రీమ్ లవర్ నెక్లెస్ను పొందలేనని అనుకుంది. ఆ తర్వాత వేలంలోకి మరికొన్ని వస్తువులు కూడా వచ్చాయి. అందరూ పోటీలు పడి వాటిని సొంతం చేసుకున్నారు. దాదాపు ఒక గంట తర్వాత కొంతమంది స్టాఫ్ ఒక రెడ్ కలర్లో ఉన్న చెక్క బాక్సును తీసుకొచ్చి అక్కడ ఉన్న టేబుల్పై పెట్టారు. అప్పుడు హోస్ట్ మాట్లాడుతూ, ఇప్పుడే ఈ ఆక్షన్లో క్లైమాక్స్ మొదలవుతుంది. మీ అందరికీ దాదాపు మార్షల్ ఆర్ట్స్తో సంబంధం ఉందని నేను అనుకుంటున్నాను. కాబట్టి అలాంటి వాళ్లకు ఇప్పుడు ఈ వస్తువు బాగా ఉపయోగపడుతుంది. ఈ పెట్టెలో ఒక పవర్ పిల్ ఉంది. ఈ పిల్ వేసుకుంటే మీరు ఉన్న లెవెల్ నుండి మరో లెవెల్కి చేరుకోవడానికి ఇది హెల్ప్ చేస్తుంది అని చెప్పాడు. ఆ మాట విని అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ పిల్ను ఆశగా చూశారు. మురారి కూడా చాలా ఉత్సాహంగా కనిపించాడు. అతను 3 సంవత్సరాల క్రితమే ప్రోఫౌండ్ మాస్టర్ 4th లెవెల్కి చేరుకున్నాడు. కానీ అప్పటి నుండి మరో లెవెల్ పెరగడానికి ఎంత ట్రై చేసినా అతను ఇప్పటి వరకు చేరుకోలేకపోయాడు. ఇక ముందు చేరుకోలేకపోతానేమోనని భయం కూడా అతనిలో ఉంది. సీక్రెట్ కింగ్డమ్లో ప్రోఫౌండ్ మాస్టర్ లెవెల్ అనేది ఒక విభజన రేఖ లాంటిదని అందరికీ తెలుసు. ఆ అడ్డంకిని అధిగమిస్తేనే అతను ముందుకు వెళ్ళగలుగుతాడు. లేదంటే జీవితాంతం అక్కడే ఇరుక్కుపోతాడు. అందుకే మురారి ఆ పవర్ పిల్పై ఎక్కువ ఇంట్రెస్టింగ్గా ఉన్నాడు. కానీ సాగర్ మాత్రం హోస్ట్ చెప్పింది విని ముఖం చిట్లిస్తూ, పవర్ పిల్ వేలంలో పెట్టారా అని అనుకున్నాడు. అక్కడ ఉన్న మిగతా వాళ్ళు కూడా ఆ పిల్ ఎలాగైనా సొంతం చేసుకోవాలని తమలో తామే తీర్మానించుకున్నారు. అప్పుడు హోస్ట్ మళ్లీ మాట్లాడుతూ, దయచేసి అందరూ ప్రశాంతంగా నా మాట వినండి. ఈ పవర్ పిల్ 80 సంవత్సరాల క్రితం నాటిది. ఇది ఒక గ్రాండ్ మాస్టర్ అయిన ఆల్కెమిస్ట్ ద్వారా తయారు చేయబడింది. దాని ప్రభావాలను నేను మీకు వివరించాల్సిన అవసరం లేదు. ఇప్పటికే మీ అందరికీ బాగా తెలుసు.
కాబట్టి ఇక నేను టైం వేస్ట్ చేయకుండా వేలం మొదలు పెడుతున్నాను. ఈ పవర్ పిల్ స్టార్టింగ్ ప్రైస్ 5 కోట్లు అని పెద్దగా చెప్పాడు. వేలంలో ఉన్న ఆ పవర్ పిల్ను ఎవరు సొంతం చేసుకోబోతున్నారు? సాగర్ స్వయంగా పవర్ పిల్ తయారు చేస్తాడని మురారి తెలుసుకుంటాడా?
ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.